శ్రోతలందరికీ నా నమస్కారం. కథా ప్రయాణానికి స్వాగతం. నేను మీ అనసూయ. ఈ మంగళవారం నాటి మన మంగమ్మ గారి కథల నుంచి మంగమ్మ గారు మూవ్ ఇన్ స్పెషల్ అనే హాస్య కథతో మీ ముందుకొచ్చేశాను. కథా రచయిత్రి శ్రీమతి తంగిరాల మీరా సుబ్రహ్మణ్యం గారు. ఇక కథలోకి ప్రయాణం చేద్దాం. చిన్నమ్మలు ఇందాక వాకింగ్కి వెళ్ళినప్పుడు పార్కులో మా ఫ్రెండ్ కనపడి చెప్పింది. వాళ్ళు అద్దెకుంటున్న లేక్ వ్యూ కాంప్లెక్స్లో ఇళ్ళు ఖాళీ ఉన్నాయట. 2 పడకగదుల ఇల్లు $1000 ఇస్తున్నారట. అక్కడికి మారిపోకూడదే హాయిగా? నెలకు $500 అద్దెలో మిగులుతాయి. అంతేకాక ఈ డిసెంబర్ ఆఖరిలోగా అద్దెకు వచ్చేవాళ్లకు ఒక నెల అద్దె రాయితీ ఇస్తారట. $1000 చేదా గుక్క తిప్పుకోకుండా చెప్పేశారు మంగమ్మగారు. అత్తయ్య, ఇక్కడ ఇల్లు మారడం అంటే అంత సులభం కాదు. అక్కడిలాగా ఇంట్లో చెత్త ఊడ్చితే ఇల్లుగల వాళ్లకు మంచిది కాదు అని ఇల్లంతా నానా కంగాళీగా వదిలేసి పోలేము. చచ్చినట్టు ఇంట్లో గదులన్నీ శుభ్రం చేసి వాళ్ళు మనకి ఎలా ఇచ్చారో అలా వదలాలి. మనం వెళ్లే ముందు వాళ్ళు వచ్చి ఇన్స్పెక్ట్ చేస్తారు కూడా అన్నాడు అల్లుడు. అదేం భాగ్యంలే శంకర్, ఎవరినైనా పనివాళ్లను పెట్టి క్లీన్ చేయిస్తే సరి అన్నదావిడ తేలిగ్గా. ఇక్కడ అలాంటివి కుదరవత్తయ్యా, అంతగా అవసరమైతే స్నేహితుల సహాయం తీసుకోవాలి. అయినా ఈ ఇంటికి కాస్త అద్దె ఎక్కువైనా వసతులు ఎక్కువే కదా. High end complex, gated community, security ఎక్కువ. బయట నుండి మన స్నేహితులైనా గేటు దాటి రావాలి అంటే మనం రిమోట్ బటన్ నొక్కి తలుపు తెరవాల్సిందే అన్నాడు అల్లుడు. ఈ సంవత్సరం ఆఖరికి మన ఇంటికి లీజ్ పీరియడ్ అయిపోతుంది కదా అని అమ్మని తీసుకెళ్లి చుట్టుపక్కల కాంప్లెక్స్ల్లో ఖాళీ ఉన్నాయేమో అని చూసొచ్చానులేండి నిన్న. అందుకే అమ్మ ఈ విషయం కదిపింది అంది చిన్నమ్మ. కూతురుతో వెళ్లి అద్దె ఇంటి కోసం చుట్టుపక్కల ఉన్న Park View, Country Inn, Ramblewood కాంప్లెక్స్ల్లో ఇల్లు చూసి రావడం మంగమ్మగారికి కొత్త అనుభవం. అన్ని చోట్ల చాలా పోష్గా, రిచ్గా ఉన్న రెంటల్ ఆఫీసుల్లో చైనీస్ తప్పితే జపనీస్ స్టాఫ్ వీళ్ళకి మర్యాదగా షేక్ హ్యాండ్ ఇచ్చి కాఫీ ఆఫర్ చేసి ఇల్లు చూపించారు. ప్రస్తుతం చిన్నమ్మలు వాళ్ళు ఉంటున్న పార్క్వుడ్ కాంప్లెక్స్లో ఇంట్లో dish washer, fridge, oven, stove ఇంట్లోనే ఉన్న వాషింగ్ మెషిన్లు మాత్రం క్రింద బేస్మెంట్లో లాండ్రీ రూంలో ఉన్నాయి. వీళ్ళు చూసి వచ్చిన అపార్ట్మెంట్స్లో కొన్నింట్లో వంటగది పక్కన చిన్న గదిలో వాషింగ్ మెషిన్, డ్రయ్యర్ కూడా ఉన్నాయి. ప్రస్తుతం ఉంటున్న కాంప్లెక్స్లో ఉన్నట్టే స్విమ్మింగ్ పూలు, మెయిల్ రూములతో పాటు చాలా అదనంగా కొన్ని చోట్ల జిమ్ కూడా ఉంది. కొన్నిటికేమో అద్దె ఎక్కువని, ఇంకొన్ని సేఫ్టీ తక్కువని వద్దనుకుని వచ్చేశారు మంగమ్మ వాళ్ళమ్మాయి. అందుకే ఈరోజు తన పార్క్ స్నేహితురాలతో వెళ్ళి ఆవిడ ఉంటున్న ఇల్లు చూసి వచ్చిందావిడ. అక్కడ ఆవిడకు అన్నిటికన్నా నచ్చింది ఇక్కడిలా 5 అంతస్తులు కాకుండా ఒక ఇంట్లో 2 అంతస్తులు ఉండడం. గేటెడ్ కమ్యూనిటీ అంటూ ఎక్కడికి వెళ్లాలన్నా తాళాలు తీసుకెళ్లనక్కర్లేదు అన్న మరో అంశం ఆవిడికి నచ్చింది. రేపు వెళ్ళి చూద్దాంలే అమ్మా అన్నది చిన్నమ్మలు. ఆ రాత్రి భర్తతో ఈ విషయం మాట్లాడి ఎలాగైతేనే మర్నాడు వెళ్ళి ఆ ఇల్లు చూసి వచ్చేందుకు ఒప్పించింది.
గేటెడ్ కమ్యూనిటీ కాదు అన్నది ఒక్క తేడా తప్పితే మిగతా అన్ని సౌకర్యాలు ఉన్నాయి లేక్ వ్యూ కాంప్లెక్స్లో. నెలకు $500 అద్దెలో మిగిలితే రేపు పుట్టబోయే పిల్లో పిల్లవాడికో ఖర్చులు కలిసి వస్తుందని, ప్రస్తుతం ఉంటున్న ఇంటికి దగ్గరలోనే ఉంది కనుక సామాను అది మార్చడం కష్టం కాదని, ఎలాగైనా మొగుడిని ఒప్పించమని చిన్నమ్మలకి పదే పదే చెప్పింది మంగమ్మగారు. శంకర్కి మంగపతి గారికి కూడా ఇల్లు సౌకర్యంగానే ఉంది అనిపించింది. క్లోజ్డ్ కార్ పార్కింగ్ కూడా ఉంది. మంగమ్మగారి పార్క్ స్నేహితురాలు కూడా వీళ్లతో పాటు వచ్చి అక్కడ తన కొడుకు కోడలు 2 ఏళ్లుగా ఉంటున్నారని, చాలా సౌకర్యంగా ఉందని, తను వచ్చి 4 నెలలు అవుతున్నా తనకేమీ ఇబ్బంది అనిపించలేదని ఆ ఇంటికి కితాబిచ్చింది. ఆ రోజే అప్లికేషన్ ఫామ్ తీసుకుని తమ వివరాలు, ఉద్యోగాలు, ఎంతమంది ఉండేది రాసి ఇచ్చేసి అడ్వాన్స్ కట్టేశాడు శంకర్. తన మూలాన ఆ ఇల్లు చూడటం, నచ్చటం, అందువల్ల కూతురికి బోలెడు డబ్బు ఆదా కావడం మంగమ్మగారికి మహాగర్వంగా అనిపించింది. ఇక అసలు కథ అప్పుడు మొదలైంది. ఇంటి ముందున్న పేటియో మొదలుకుని బెడ్రూంలు, వంటిల్లు మాత్రమే కాక బాత్రూంలు కూడా శుభ్రం చేయడం మొదలెట్టారు. శంకర్ తనకు దగ్గర స్నేహితులిద్దరికి ఫోన్ చేసి చెప్పాడు, వీకెండ్ వచ్చి సామాన్ ప్యాకింగ్లో సాయం చేయమని. ఇల్లంతా పరిచి ఉన్న కార్పెట్ మీద ఎక్కడెక్కడ మరకలు పడ్డాయో వెతికి కార్పెట్ క్లీనింగ్ లిక్విడ్ స్ప్రే చేసి తుడుస్తోంది చిన్నమ్మలు. Kitchen cabinet, fridge, oven, stove అన్నీ మెరిసేలాగా తుడవడం మొదలుపెట్టారు మంగమ్మగారు. బాత్రూంలో కిటికీ అద్దాల మీద చేరిన మిల్డ్యూ తుడిచి బాత్ టబ్, వాషింగ్ బేసిన్ రుద్ది రుద్ది కడుగుతున్నాడు శంకర్. ఇంతలో ఫోన్ మోగింది. శంకర్ తీశాడు. ఆ వాసు వచ్చారా? గేట్ తెరుస్తున్నాను అని చెప్పి మరో నెంబర్ నొక్కాడు. వాసు, అనురాధ మేడమీదికి వచ్చారు. బావున్నారా పిన్నిగారు అంటూ మంగమ్మగారిని పలకరించిన వాసు పేటియోలోకి దారితీసే అద్దాల స్లైడింగ్ డోర్స్ని తుడుస్తున్న మంగపతిగారిని చూసి, మీరిలా వచ్చి కూర్చోండి బాబాయ్ గారు, నేను తుడుస్తాను అంటూ అటు నడిచాడు. ఈ పనులు మీకెందుకులే నాయనా, ముందు ఈ సమోసాలు తిని కాఫీ త్రాగండి అంటూ ప్లేట్స్ అందించారు మంగమ్మగారు. ఇంత హడావుల్లో ఈ సమోసాలు చేసే పని పెట్టుకున్నారా అత్తయ్యగారు అంటూ నొచ్చుకుంది అనురాధ. దగ్గరున్న చాట్ కెఫేలో తెచ్చానులేమ్మా అన్నాడు శంకర్. టిఫిన్ తిన్నాక వాసు వాక్యూమ్ క్లీనింగ్ పనిలో పడ్డాడు. అనురాధ వంటింటి సామాను సర్దడంలో సాయం చేయసాగింది. సాయంత్రం అయ్యేసరికి అందరూ అలసిపోయారు. అమ్మా, రాత్రికి వంట చేసుకోవద్దు, ఇండియన్ ప్యాలెస్కి వెళ్లి భోజనం చేద్దామంది చిన్నమ్మలు. హోటల్లోకి అడుగుపెట్టగానే కళ్ళను కట్టిపడేసేటట్టు పెద్ద సైజులో గోడకు ఉన్న అలనాటి షమ్మీ కపూరు, వహీదా రెహమాన్లతో పాటు ఇవాల్టి షారూఖ్ ఖాన్, ఐశ్వర్యారాయ్ ఫోటోలు ఉన్నాయి. ఇక్కడికి వస్తే ఇండియాలో ఉన్నట్టే అనిపిస్తోంది సంతోషంగా చుట్టూ ఉన్న జనాన్ని చూస్తూ అన్నారు మంగమ్మగారు. అత్తయ్య, ఈ బే ఏరియాలో సుమారు 1,50,000 మంది ఇండియన్స్ ఉన్నారట. అందుకే మరి ఉడుపి, కామత్ లాంటి రెస్టారెంట్స్, చుడీదార్లు, చీరలు అమ్మే షాపులు తెరిచారు. మీరు పోయినసారి వచ్చినప్పుడు జనవరి 1 నాడు మనందరం లివర్మూర్ వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళినప్పుడు చూశారుగా, జనం ఎలా తిరుపతిలోలా క్యూలలో వెళ్లాల్సి వచ్చిందో శంకర్ అన్నాడు.
బటర్ నాన్, నవరతన్ కుర్మా లాంటి నార్త్ ఇండియన్ డిషెస్తో పాటు పులిహోర, క్షీరాన్నం వంటి పదార్థాలు సుష్టుగా తిని బయటపడ్డారు అందరూ. ఇంటికి వెళ్తుండగా దారిలో అడిగారు మంగమ్మగారు. శంకర్, మీ అత్తయ్య తరపు వాళ్ళు ఇక్కడెక్కడో దగ్గరలో ఉన్నారన్నావు కదూ, ఎక్కడా? శాంటాక్లారాలో ఉన్నారత్తయ్యా. ఒకరోజు వెడదాం వాళ్ళింటికి అన్నాడు శంకర్. వారంలో 2 రోజులు మీకు దొరికే సమయం. ఎన్ని పనులో ఉంటాయి. ఇక ఊళ్ళకు వెళ్లడం ఎక్కడ వీలవుతుందిలే శంకర్ అన్నారు మంగపతిగారు. San Jose, Santa Clara, Sunnyvale, Milpitas, Hayward, Pleasanton ఇవన్నీ దగ్గర దగ్గరే ఉన్న సిటీస్ మావయ్య గారు. ఫ్రీవే మీద 70 మైళ్ళ స్పీడ్లో వెళ్తే గంట ప్రయాణం అంతే అన్నాడు Shankar. Stanford University, Berkeley University చూడాలి నాన్నా మీరు అంది చిన్నమ్మలు. వాసు, అనురాధ మర్నాడు వస్తామని వెళ్ళిపోయారు. కర్నూలుకు చెందిన తను కాలిఫోర్నియాలో ఫ్రీమాంట్ సిటీలో మౌరీ అవెన్యూలో కారులో తిరగడం కలయో నిజమో అన్నట్టు బయటకు చూస్తూ కూర్చున్నారు మంగపతిగారు. ఆయన అమెరికాకు రావడం ఇది రెండోసారి అయినా ఇంకా అదేదో మరో ప్రపంచమని అనిపిస్తుంది ఆయనకు. యూహాల్ కోసం ఫోన్ చేశారా? చిన్నమ్మలు భర్తనడిగింది. ఆ, రేపు వాసు తీసుకొస్తాడు శంకర్ చెప్పాడు. నాకు తెలియకడుగుతానే చిన్నమ్మలు, ఆ సామాన్ తీసుకెళ్లే యూహాల్ బండికి గ్యాస్ మనమే వేయిస్తాం, మనమే సామాన్ ఎక్కించి డ్రైవ్ చేసుకోవాలి అన్నావు కదా, మరి రోజు అద్దె $60 అంటే దగ్గర దగ్గర 3000. గుండె మీద చేతులు వేసుకుని బాధపడ్డారు మంగమ్మగారు. అమ్మా, డాలరు విలువని రూపాయల్లోకి మారిస్తే ఇక్కడ తిండి తినలేం. ఒక మామిడికాయ $1.50 పెట్టి తెచ్చుకుంటాం. పుచ్చకాయ $6. అంతెందుకు, దోశ ఉడిపిలో తెచ్చుకుంటే $6. అవిక్కడ రూపాయలనుకోవాలంతే చిన్నగా నవ్వి అంది మంగమ్మగారి కూతురు. మర్నాడు వాసుకు సహాయంగా వచ్చిన మరో ఇద్దరు స్నేహితుల సహకారంతో సామానంతా యూహాల్లోకి ఎక్కించి ఇల్లు మారారు. అన్నీ విప్పి సర్దుకుని రాత్రి అలసిపోయి పడుకున్నారు. మీ స్నేహితులు నలుగురు రాబట్టి సరిపోయింది గాని ఇక్కడ ఇల్లు మారడం అంటే పెళ్లి చేసినంత పని ఉన్నట్టుంది అన్నారు మంగపతిగారు. ఇక్కడ అన్నింటికీ స్నేహితులే మావయ్య గారు అన్నాడు శంకర్. మేము వెళ్ళిపోయాక మీ అమ్మగారు నాన్నగారు వస్తారు కదా, వాళ్ళకిక్కడ బాగా కాలక్షేపం. చుట్టూ తెలుగు వాళ్ళున్నారు అన్నారు మంగమ్మగారు. ఈ ఇంటికి మారినందుకు మొదటి నెల అద్దె రాయితీగా ఇస్తున్నారు కదా, ఆ $1000 ఇకపై అద్దెలో తగ్గిన 500 వేరుగా పెడదాం. వచ్చే ఏడాది మనకు పాపో బాబో వస్తే stroller, car seat, crib, bathtub, bouncer, swing లాంటివన్నీ కొనడానికి సరిపోతుంది. నిద్రపోయే ముందు శంకర్తో అంది చిన్నమ్మలు. 15 రోజులు గడిచాయి. ఖాళీ చేసిన ఇంటికి అడ్వాన్స్గా కట్టిన డబ్బు 1500లో 500 చెక్ పంపించారు వాళ్ళు. అదేమిటి మిగతా 1000 పట్టుకున్నారెందుకని అంటూ కలవరపడింది చిన్నమ్మలు. మనం అలా అడుగుతామనే మిగతా డబ్బుకు లెక్క కూడా వ్రాశారు. కార్పెట్ క్లీనింగ్కు, కిచెన్ పెయింటింగ్కు, బాత్రూమ్ రీటచ్ చేయటానికి ఆ 1000 ఖర్చయిందిట దిగాలుగా అన్నాడు శంకర్. ఈ ఇంట్లో కారు పార్కింగ్ ప్లేస్కి, జిమ్కి, స్విమ్మింగ్ పూల్కి ఎక్స్ట్రా డబ్బులు కట్టాలట అమ్మలు చల్లగా చెప్పారు మంగమ్మగారు రెంటల్ ఆఫీస్ వాళ్ళు పంపిన కాగితం అందిస్తూ. చిన్నమ్మలు మొగుడుకేసి దిగులుగా చూసింది. భుజాలు కదిపి కళ్ళు మూసుకున్నాడు శంకర్. రేపు పాత ఇంటి లీజింగ్ ఆఫీసుకు వెళ్ళి అడుగుదాం. మరీ దారుణంగా $1000 పట్టుకుంటారా కోపంగా అంది చిన్నమ్మలు.
ఇంటి క్లీనింగ్కి మేము ఇంకా ఎక్కువే ఖర్చు పెట్టామంది ఆఫీసులో ఈ వ్యవహారం చూసే లిండా అన్న చిన్నది. దేనికోసం? ఉక్రోషంగా అడిగింది చిన్నమ్మలు. To get rid of curry smell అన్నది లిండా కూల్గా. మాట్లాడకుండా వెనక్కి వచ్చారు శంకర్ చిన్నమ్మలు. మూవ్ ఇన్ స్పెషల్ ఆఫర్లో మొదటి నెల అద్దె $1000 మిగులుతాయి అనుకుంటే అది కాస్త ఖాళీ చేసి వచ్చిన ఇంటి క్లీనింగ్ అని పట్టుకున్నారు. అద్దెలో కొంత తగ్గింది కదా అని సంతోషిద్దామంటే కారు పార్కింగు, జిమ్, స్విమ్మింగ్ పూల్కి ఎక్స్ట్రా వసూలు చేస్తున్నారు. ఇంక మనం ఇంత అవస్థపడి ఇల్లు మారిందెందుకు విసుగ్గా అన్నాడు శంకర్. మంగమ్మగారు, మీరు చెప్పిన మూవ్ ఇన్ స్పెషల్ సలహా మిస్ఫైర్ అయిందండి అంటూ ఉడికించారు మంగపతిగారు. ఏదో ఈసారి ఇలా అయింది. సరే, ఈ మంగమ్మగారి మాట వినండి. మనమ్మాయి అల్లుడు ఈసారి ఇల్లంటూ మారితే స్వంత ఇంట్లోకే వెడతారు చూడండి అంటూ కొంగు దులిపి నడుము చుట్టూ దోపి విసవిసా లోపలికి నడిచారు మంగమ్మగారు. విన్నారుగా ఈ మంగమ్మ గారు మూవ్ ఇన్ స్పెషల్ అనే సరదా ప్రహసనాన్ని. వచ్చే వారం ఇటువంటిదే మరో ముచ్చటతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు. నమస్కారం. ఉంటాను.